నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదర్శ పాఠశాల నందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ షాహీనా పర్వీన్ అధ్యక్షతన విద్యా కమిటీ ఎన్నికలు నిర్వహించారు. విద్యా కమిటీ చైర్మన్గా విలేకరి షేక్ గౌస్, వైస్ చైర్మన్గా విమల, కోఆప్షన్ మెంబర్స్ మాజీ సర్పంచ్ జనాబ్ రహంతుల్లా సాహెబ్, రెహనుమా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు అహ్మద్ హుస్సేన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ నల్లమల పద్మావతి, సమీర్, పాఠశాల ఉపాధ్యాయులు, కూటమి నాయకులు, వైసీపీ నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారు అహ్మద్ హుసేన్ గారు నిలబడుతున్నారు. వాళ్ళు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను. ఎక్స్ అఫీషియో మెంబర్ కింద రాజశేఖర్ సార్ రావాల్సిందిగా కోరుతున్నాను. Rajasekhar sir, P G T Telugu, ex officio member and anganwadi కార్యకర్తలు ఏఎన్ఎం గారు అందరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
మనం సైడ్ పోదాం కానీ ఇప్పుడే కాదు కదా.
ఎవరెవరు ఉన్నారు ఇక్కడ?
మేడం చైర్మన్ గారి ఘనంగా సన్మానిస్తున్నారు చెప్పండి.
మన ఎలక్షన్ కమిషన్లో అంటే ఎస్ఎంసి ఎలక్షన్స్లో ఎన్నికైనటువంటి మన గౌస్ అన్న గారిని ఇక్కడ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక ముందు కూడా మన అన్న మన స్కూల్ కోసం, మన పిల్లల కోసం పాటుపడతారని ఆశిస్తున్నాము. ఎల్లవేళలా కృషి చేస్తారని ఆశిస్తున్నాము. Thank you, thank you very much.
Next vice.
సమయమవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
శాలు వేసి అదే ఫస్ట్ అట్లా.
First sir.
ఏయ్ దండ వేయి ఇప్పుడు సార్, దండేయండి.
దండ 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 దండ.
ఇక్కడ చూడండి సార్, రాజశేఖర్ సార్.
ఏ చేదిరాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.